ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అత్యంత భారీ వర్షాలను అయితే ప్రకటించింది ఏపీ వాతావరణ శాఖ. వివరాలు చూస్తే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. ఐఎండీ సూచనల ప్రకారం ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ రోణంకి కూర్మనాథ్ గారు తెలిపారు. ఇది వాయువ్య బంగాళాఖాతంలో బలపడిందని, ఉత్తరాంధ్ర, దక్షిణ ఒరిస్సా తీరాల వైపు కదులుతూ ఆదివారం నాటికి వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని ఆయన పేర్కొన్నారు. ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ యొక్క అల్పపీడనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు. ముఖ్యంగా అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు, తూర్పుగోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, బాపట్ల జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. ఇక శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం, ప్రకాశం, కర్నూలు, నంద్యాల, అనంతపురం, అలాగే శ్రీ సత్యసాయి వైఎస్ఆర్ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొన్నారు. ఇక అన్నమయ్య, చిత్తూరు మరియు తిరుపతి జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ డైరెక్టర్ వెల్లడించారు. ఇక బంగాళాఖాతంలో ఉన్న ఇప్పుడున్న వాయుగుండంతో పాటుగా ఏపీలో అనుకూలంగా నైరుతి ఋతుపవనాలు కూడా ఉండడం వల్ల ఈ కారణాల వల్ల ఏపీలో రానున్న వారం రోజుల పాటు కూడా తేలికపాటి నుంచి అత్యంత భారీ వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలందరూ అత్యంత అప్రమత్తంగా ఉండాలని, వర్షం పడుతున్న సమయంలో బయట తిరగకుండా ఉంటే మంచిదని, ముఖ్యంగా పిడుగులు పడే అవకాశం ఉండటం వల్ల ఆరు బయట పనిచేసేవారు, పశువుల కాపర్లు అత్యంత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే సూచిస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియో తప్పకుండా లైక్ చేయండి. ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.